హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో మనం వేస్ట్ అనుకునే వాటిని ఇంట్లో మళ్ళీ మనం ఎంత బాగా ఉపయోగపెట్టుకోవచ్చు చూద్దాము. ముందుగా చూడండి, ఇది వచ్చేసి టీటీడీ క్యాలెండర్కి వచ్చిందండి. ప్రతి సంవత్సరం కూడా ఒక క్యాలెండర్ తెప్పించుకుంటామండి. దాన్ని నేను వేస్ట్ చేయకుండా ఈ విధంగా ఉపయోగపెట్టుకుంటున్నాను. చూడండి, ఇది కార్డ్బోర్డ్ షీటేనండి, కాకపోతే బాగా స్టిఫ్గా వచ్చింది, చాలా గట్టిగా ఉందండి, ఒక పైపు లాగా ఉందన్నమాట. దీన్ని నేను ఈ విధంగా కట్ చేశానండి. పైపుని కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసేసి చూడండి, ఈ విధంగా కలర్ టేప్ను అయితే చుట్టానండి. ఇది చాలా తక్కువ కాస్టే ఉంటుందండి కలర్ టేపు. దీన్ని ఈ విధంగా డార్క్ కలర్ తీసుకుని చుట్టాను, చాలా బాగుంది కదా. అంటే మనం అలాగే వాడే కన్నా కొంచెం సింపుల్గా డెకరేట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఈ విధంగా చుట్టాను. మళ్ళీ మనకి ఇక్కడ ఒక చిన్న కార్డ్బోర్డ్ షీట్ అయితే కావాలండి. అంటే మనం ఈ విధంగా అతికించుకోవడానికి ఒక షీట్ అయితే కావాలి. మనకి కావాల్సిన సైజులో తీసుకుని ఈ విధంగా అతికించేస్తున్నానండి. అడుగు వైపునున్న షీట్ను మాత్రం నేనేమి డెకరేట్ చేయలేదు, నేను అలాగే అతికించేస్తున్నాను. చాలా న్యాచురల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అలాగే దీన్ని నేను kitchen లో వాడాలనుకుంటున్నానండి. అందుకే ఏమైనా షీట్కి చెమ్మది తగిలి మెత్తబడి చిరిగిపోతుందేమోనని చెప్పేసి అడుగు వైపునైతే స్టాండ్ లాగా ఈ విధంగా బాటిల్ మూతల్ని అతికించుకుంటున్నాను. 6 మూతల్ని ఈ విధంగా అతికించేశానండి, చాలా చక్కగా వచ్చింది. ఇప్పుడు ఇంకా kitchen లో ఉండే కొంచెం పెద్ద గరిటెలు, చిన్న గరిటెలు, అలాగే స్పూన్స్ అన్నీ కూడా ఈ విధంగా సర్దుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. మనం అడుగున ప్లాస్టిక్ మూతలు పెట్టాం కాబట్టి ఇలా ఈజీగా అటు ఇటు మూవ్ అవుతుంది కూడా. స్పూన్లు గరిటెలు తడేమీ లేకుండా శుభ్రంగా తుడిచి ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకుంటే మనకి ఎన్ని సంవత్సరాలైనా వాడుకోవచ్చు అండి. ఇప్పుడు ఇంకో ఐడియా అండి, మనం వాటర్ తాగేసి పడేసే బాటిల్ని మనం ఈ విధంగా ఉపయోగపెట్టుకోవచ్చు. బాటిల్ ఈ విధంగా ఉండాలండి. ఇలా లైన్స్గా ఉంటే మనకి ఈ టిప్కి బాగా హెల్ప్ అవుతుంది. ఆ లైన్స్ దగ్గర కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుంటే చూడండి, చక్కగా ఒక రింగు లాగా అయితే ఉంది కదా. ఇవి కొంచెం షార్ప్గా ఉంటాయండి. మనం కట్ చేసిన దగ్గర ఒక్కో చోట కొంచెం షార్ప్గా ఉంటాయని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నాను. ఐరన్ బాక్స్ని లైట్గా హీట్ చేసేసి వెంటనే స్విచ్ ఆఫ్ చేసేసి ఈ విధంగా చేశానండి. ఈ ప్లాస్టిక్ రింగ్స్ని ఈ విధంగా బాక్స్ పైన పెట్టి లైట్గా రబ్ చేస్తే మనకి స్మూత్గా వచ్చేస్తాయండి. ఆ షార్ప్నెస్ అంతా పోతుంది. ఇప్పుడు ఇంకా ఈ రింగ్స్కి నేను నెయిల్ పాలిష్తో కలరింగ్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, నెయిల్ పాలిష్ అయితే అందరికీ అందుబాటులో ఉంటుందని నేను ఈ విధంగా చూపిస్తున్నానండి. ఇది వెంటనే మనకి జస్ట్ 1 మినిట్లోనే ఆరిపోతుంది. అలా నేను 2 కలర్స్ అయితే తీసుకున్నాను, ఒకటి బ్లాక్, అలాగే ఇంకోటి రెడ్ కూడా తీసుకున్నాను కదా. దీనికి నేను వైట్ కలర్లో ఉన్న నెయిల్ పాలిష్నే ఈ విధంగా డాట్స్ లాగా పెట్టాను. అలాగే ఇంకోటి ఉంది కదండి బ్లాక్ కలర్, దానికైతే ఈ విధంగా నేను పర్ల్స్ అతికించానండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఆడపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో కూడా ఇటువంటివి ఎక్కువగా అవసరం పడుతూనే ఉంటాయండి. ప్రతిసారి మనం డబ్బులు పెట్టి కొనే పని లేకుండా ఇలా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేను చెప్పినట్లే కాదండి, నేను జస్ట్ ఐడియాని షేర్ చేశాను. మీరు ఇంకా ఆలోచించి ఇంకా అందంగా క్రియేటివిటీగా కూడా తయారు చేసుకోవచ్చు. ఐడియా ఎలా ఉందో తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు ఇంకో ఐడియా అండి. మనం జ్యువెలరీ షాప్లో వెండి కొన్నప్పుడు, బంగారం కొన్నప్పుడు ఇలాంటి పర్సులు అయితే ఇస్తూ ఉంటారు కదండి. జనరల్గా ఈ పర్సులు అయితే అందరూ బయటికి తీసుకెళ్ళడానికి ఇష్టపడరు. కానీ ఇంట్లో మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయండి. ముఖ్యంగా జర్నీస్లో అయితే ఇలా ఛార్జర్లు, ఇయర్ ఫోన్ పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. బట్టల మధ్యలో పెట్టి వెతుక్కునే బదులు చక్కగా ఈ విధంగా పెట్టి తీసుకెళ్ళొచ్చు. అలాగే చూడండి, స్టిక్కర్స్ అని, హెయిర్ బ్యాండ్స్ అని, అలాగే నెయిల్ పాలిష్లు, అలా క్లిప్పులు ఎన్నైనా సరే ఈ విధంగా పర్సు సైజుని బట్టి బోల్డ్ అని పడతాయండి. చక్కగా హ్యాపీగా ప్రయాణాల్లో తీసుకెళ్ళొచ్చు. బాగుంది కదా. ఇప్పుడు ఇంకో ఐడియా అండి. ఇది వచ్చేసి బ్యాంగిల్ బాక్స్ అండి. ఇది కూడా మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అవేంటంటే చూడండి, ఈ విధంగా సేఫ్టీ పిన్స్ కానీ, ఇంకా టిక్ టిక్ పిన్స్ కానీ అవన్నీ కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చండి. ఇంకా పెన్ డ్రైవ్లు అయితే ఇంకా చాలా జాగ్రత్తగా చక్కగా ఇలా పెట్టుకోవచ్చు. ట్రాన్స్పరెంట్గా కనిపిస్తూ ఉంటాయి కూడా. ఇంకా ఎంబ్రాయిడరీ మెటీరియల్ ఏమన్నా ఉంటే మీ దగ్గర వాటిని కూడా ఈ విధంగా సర్దుకోవచ్చండి. దీనికి చక్కగా పైన మూత కూడా ఉంది కాబట్టి మనం హ్యాపీగా ఇలాంటివన్నీ కూడా సర్దుకోవచ్చు. చూసారా, ఆలోచిస్తే ఎన్ని ఉపయోగాలో. ఇప్పుడు ఇంకో ఐడియా అండి. కంఫర్ట్ బాటిల్ మూతను కూడా పడేయకుండా మనం ఈ విధంగా చక్కగా వాడుకోవచ్చు. మూత నిండుగా చక్కగా ఈ విధంగా బియ్యాన్ని పోసేసి పైన ఒక సీడీని పెట్టానండి. పెట్టేసి ఈ విధంగా అగరబత్తి పుల్లలు పెట్టేస్తే ఎంత బాగుందో చూడండి. అగరబత్తి పుల్లల్లో నుంచి వచ్చే ఆ బూడిదంతా కూడా ఈ విధంగా సీడీ పైన పడుతుంది. మనకి చక్కగా నీట్గా ఉంటుంది. అగరబత్తి స్టాండ్ అనేది అందరికీ ఒకటైతే ఉంటుంది, కానీ ఎక్స్ట్రా ఎప్పుడైనా కావాలి అనుకున్నప్పుడైతే ఈ టిప్ని ఫాలో అవ్వచ్చండి. ఇక్కడ రెండు వేస్ట్ అనుకునే వాటిని ఎంత బాగా వాడాము కదండి, కంఫర్ట్ బాటిల్ మూత అలాగే సీడీ కూడాను. ఇప్పుడు ఇంకో ఐడియా అండి. ఇది వచ్చేసి పౌడర్ డబ్బా కదా. ఇది కూడా అయిపోతే మనం పడేస్తాం కదా, అలా పడేయకుండా మనం ఈ విధంగా వాడేద్దామండి. కిచెన్లో వాడేద్దాము. చక్కగా లేబుల్ కూడా తీసేసాను. అలా కట్ చేసి దానిపైన ఉండే లేబుల్ కూడా తీసేసి డబ్బాకి పై వైపున అలాగే కింద వైపున కూడా రెండు చోట్ల అయితే నేను డబుల్ సైడెడ్ టేప్ని అతికించేశాను. అతికించేసి కిచెన్లో ఈ విధంగా టైల్స్కి అయితే అతికించేశానండి. చక్కగా అతుక్కుంటుంది. దీనిలో ఇప్పుడు మనం హ్యాపీగా లైటర్ని ఈ విధంగా పెట్టుకోవచ్చండి. స్టవ్ దగ్గర అందుబాటులో కూడా ఉంటుంది. బాగుంది కదా. ఇప్పుడు ఇంకో ఐడియా అండి. ఈ ఐడియా వచ్చేసి చూడండి, కంఫర్ట్ బాటిల్తోనండి. ఇందాక మనం మూతతో చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి బాటిల్తో అండి. బాటిల్ని ఈ విధంగా మిడిల్లోకి కట్ చేశాను. కట్ చేసేసి ఈ విధంగా క్లాత్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, మనకి ఏమైనా కొన్నప్పుడు అవి వచ్చే క్లాత్ బ్యాగ్స్ని ఉపయోగపెడుతున్నానండి. ఒకవేళ అవి లేకపోతే క్లాత్నైనా మన దగ్గర ఉండే ఏవైనా మిగిలిపోయిన బ్లౌజ్ పీసులనైనా సరే కట్ చేసుకుని ఈ విధంగా నీట్గా గమ్తో అతికించాలండి. చూసారా ఎంత బాగుందో.
ఇది మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. పిల్లలకే కాదు మనకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏదైనా సరే వేస్ట్ అని పడేసే ముందు మనం కొద్దిగా ఆలోచిస్తే చాలండి, మళ్ళీ మనం కొన్ని రోజుల వరకు ఆ వస్తువుల్ని చక్కగా వాడుకోవచ్చండి. ఈ చిన్న డబ్బానే చూసారా ఎన్ని విధాలుగా వాడుకోవచ్చు. ఏదైనా సరే మనం ఇలా చూసినప్పుడు కన్నా కూడా మనం ప్రాక్టికల్గా ట్రై చేసినప్పుడే దాని విలువ అనేది తెలుస్తుందండి. ఇప్పుడు ఇంకో ఐడియా చూద్దాం. ఇది వచ్చేసి ఒక స్వీట్ బాక్స్ అండి. దీన్ని కూడా మనం ఇంట్లో ఎంత అందంగా ఉపయోగపెట్టుకోవచ్చో చూడండి. మీరు ఇప్పటి వరకు చూసిన టిప్స్ అన్నిట్లో కూడా నేను ఎక్కువగా ఏమీ ఖర్చు పెట్టలేదండి. కేవలం నేను గమ్ము మాత్రమే ఖర్చు పెడుతున్నాను, కానీ అంతకు మించి నేను ఏమీ ఖర్చు పెట్టట్లేదు. ఇక్కడ కూడా చూడండి, డెకరేషన్ కోసమని నేను మన దగ్గర గిఫ్ట్ కవర్స్ వస్తాయి కదండి, రిటర్న్ గిఫ్ట్స్ అవి ఇటువంటి కవర్లోనే పెట్టి వస్తాయి కదా, ఆ కవర్లోనే నేను ఇక్కడ ఈ బాక్సులకి అయితే అతికించేశాను. నెక్స్ట్ మనకు కావాల్సింది కొంచెం మందంగా ఉండే పేపర్ కావాలండి. నేనైతే డ్రాయింగ్ షీట్ తీసుకున్నాను. మా పిల్లలు అవసరం లేదని చెప్పేసి పాత పేపర్లో వేసేసారండి ఈ షీట్స్ అయితే. వాటిని నేను తీసుకుని ఈ విధంగా రోల్ చేసుకున్నాను. ఈ షీట్స్ లేకపోతే పాత క్యాలెండర్ ఉంటుంది కదా, పాత క్యాలెండర్లో కూడా కొంచెం షీట్ అనేది మందంగానే ఉంటుంది. దాన్నైనా సరే తీసుకుని ఈ విధంగా రోల్ చేసేసి చివర్లో హాట్ గ్లూ పెట్టేసి అతికించేయాలి. ఇది మనకి స్టిఫ్గా ఒక పైప్ లాగా ఉండాలండి. దీన్ని ఇప్పుడు ఈ విధంగా మిడిల్లోకి కట్ చేసుకున్నాను. అలా మనకి 4 కావాలి. వీటిని కూడా అలాగే వాడితే ఏం బాగుంటుంది చూడండి. సింపుల్గా ఈ విధంగా డెకరేట్ చేసుకుందాం. కలర్ టేప్ని ఈ విధంగా చుడుతున్నానండి. బాగుంది కదండి, నాకైతే చాలా చాలా నచ్చింది. ఇలా నాలుగింటిని రెడీ చేసుకున్నానండి. అలాగే బాక్స్ కూడా నేను బోర్డర్ లాగా ఆ టేప్ని ఈ విధంగా అతికించేశాను. ఇప్పుడు హాట్ గ్లూ పెట్టేసి ఈ విధంగా బాక్స్ లోపల వైపున నాలుగింటిని నాలుగు మూలల్లో అతికించేశాను. అలాగే ఆ పైపులకి పై వైపును కూడా ఈ విధంగా హాట్ గ్లూ పెట్టేస్తున్నానండి. ఇలా హాట్ గ్లూ పెట్టేసి ఇంకో బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ని అయితే ఈ విధంగా అతికించేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో ఆర్గనైజర్, చూడ్డానికి చాలా చక్కగా చాలా అందంగా కనపడుతుంది. ఇలా అన్నీ సర్దుకున్నానండి. సర్దుకున్నా కూడా చూస్తే చాలా బాగుంది. ప్రతిదానికి ఆర్గనైజర్ బయట నుంచి ప్లాస్టిక్ అవి కొనకుండా సింపుల్గా మనమే ఆలోచించి ఈ విధంగా తయారు చేసుకుంటే మనీ సేవ్ అవుతుంది. అలాగే ప్లాస్టిక్ వాడకాన్ని కూడా తగ్గించిన వాళ్ళం అవుతాము. ఇవాళ వీడియో ఇంతేనండి. మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఏ ఐడియా నచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.